అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దామండి. నెల రోజుల్లో ఆదిత్యతో తన బంధం శాశ్వతంగా తెగిపోతుంది అన్న బాధతో డైనింగ్ టేబుల్పై తలపెట్టి అలాగే నిద్రపోయింది సత్య. భోజనం చేద్దామని క్రిందికొచ్చిన సుబ్రహ్మణ్యం నిద్రపోతున్న కోడల్ని చూశాడు. తల్లి సత్య అంటూ మెల్లగా పిలిచి నిద్రలేపాడు. ఎవరు అంటూ విసుగ్గా కళ్ళు తెరిచిన సత్య ఎదురుగా ఉన్న సుబ్రహ్మణ్యాన్ని చూసి కంగారుగా లేచి నిలబడింది. ఏంటమ్మా ఈ టైంలో ఎక్కడ పడుకున్నావు, భోజనం చేశావా అని అడిగాడు సుబ్రహ్మణ్యం. అది మావయ్య గారు, జస్ట్ క్యాజువల్గా కూర్చుంటే నిద్ర పట్టేసింది. ఫైవ్ మినిట్స్ కూర్చోండి, మొహం కడుక్కొచ్చి మీకు భోజనం వడ్డిస్తాను అంది సత్య. సత్య మొహంలో ఎప్పుడూ ఉండే ఆ ఉత్సాహం కనిపించకపోవడంతో సుబ్రహ్మణ్యానికి అనుమానం వచ్చింది. తల్లి, నీకేమైనా ఒంట్లో బాలేదా, లేక ఆదిత్య ఏమన్నా అన్నాడా అని అడిగాడు సుబ్రహ్మణ్యం అనుమానంగా. ఉన్నట్టుండి ఆయన అలా అడిగేసరికి సత్య కాస్త కంగారు పడింది. అదేం లేదే, నేను బాగానే ఉన్నాను, మీకెందుకు అలా అనిపించింది అంది సత్య కంగారుగా. ఏం లేదు, నీ ఫేస్ కాస్త డల్గా కనిపిస్తేను డౌట్ వచ్చింది. సరే వెళ్ళి మీ ఆయన్ని కూడా పిలుచుకురా, అందరం కలిసి ఒకేసారి భోజనం చేద్దాం అన్నాడు సుబ్రహ్మణ్యం. సరే అని చెప్పి సత్య పైకి వెళ్ళింది. బహుశా ఆదిత్య కూడా తనలాగే బాధలో ఉన్నాడేమో, సత్య వచ్చిన సంగతి కూడా పట్టించుకోలేదు. సత్య ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని బయటకొచ్చి టవల్తో ముఖం తుడుచుకుంటూ, ఏంటి శ్రీవారు, నేనొచ్చిన సంగతి కూడా చూడకుండా ఏం ఆలోచిస్తున్నారు అంది సత్య చిరునవ్వుతో. ఆ మాటతో ఏదో ఆలోచిస్తూ ఉన్న ఆదిత్య స్పృహలోకొచ్చాడు. సారీ సత్య, నేనింకేదో ఆలోచించుకుంటూ నిన్ను చూడలేదు అన్నాడు ఆదిత్య బాధగా. కొత్తగా ఇంకేం ఆలోచిస్తావు, రాధ గురించే కదా అంటూ నవ్వుతూ పక్కన కూర్చుంది సత్య. అవును సత్య, తనకైతే ఈజీగానే మాటిచ్చేశాను, కానీ నేను చేస్తుంది తప్ప ఒప్ప అనేది తేల్చుకోలేక ఇప్పటికీ మైండ్ బద్దలైపోతుంది అన్నాడు ఆదిత్య బాధగా. సత్యకి కూడా మనసులో బాధున్నా ఇప్పుడు తను బాధపడితే తనని చూసి ఆదిత్య కూడా ఇంకాస్త బాధపడతాడు. అనవసరంగా ఎప్పుడో జరిగేదాన్ని తలుచుకొని ఇప్పటినుంచే బాధపడ్డం ఎందుకు అనుకొని తనకి తాను సర్ది చెప్పుకుంది.
ఇదిగో నువ్వేంటి అక్కడికేదో ఈరోజే నేను నిన్ను వదిలేసినట్టు బాధపడుతున్నావు? మనం విడిపోవడానికి ఇంకా ముప్పై రోజులు టైం ఉంది. అంటే అప్పటి వరకు మనం అఫీషియల్గా భార్యాభర్తలమే అన్నమాట. సో my dear శ్రీవారు, లైఫ్ లాంగ్ ఎలాగో ఆ రాధ గురించే ఆలోచిస్తారు. కనీసం ఈ కొద్ది రోజులైనా అన్నీ మర్చిపోయి నా గురించి ఆలోచించు, మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించు అంది సత్య ప్రేమగా చూస్తూ. నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు సత్య అన్నాడు ఆదిత్య. చూడాదిత్య, ఈ క్షణం నుంచి మనం నిజంగా విడిపోయే ఆఖరి క్షణం వరకు మనం భార్యాభర్తలమే కాబట్టి విడిపోతామన్న విషయాన్ని నీ మనసులో నుంచి తీసేసి ఇకపై ఎప్పట్లా మనం ఎలా ఉండేవాళ్ళమో అలాగే ఉండాలి. ఇన్ని రోజులు నువ్వు నాతో ఎలా అల్లరి చేశావో అదే అల్లరి ఇకపై కూడా చేయాలి. ఇన్నాళ్ళు నన్ను ఎలా అయితే ప్రేమించావో అంతే ఇష్టంగా ఇకపై కూడా ప్రేమించాలి అంది సత్య ప్రేమగా చూస్తూ. జరగబోయే నిజం స్పష్టంగా తెలిసి కూడా దాని గురించి మర్చిపోయి హ్యాపీగా ఎలా ఉండగలం సత్య అన్నాడు ఆదిత్య దిగులుగా. అంటే ఏదో ఒకరోజు చావొస్తుందని భయపడుతూ ఇప్పటినుంచే బ్రతకడం మానేస్తావా? లేదు కదా, ఇది కూడా అంతే. పెళ్ళాన్ని ప్రేమించరా మగడా అంటే ఏదేదో మాట్లాడతావేంటి అంది సత్య లేని కోపాన్ని చూపిస్తూ. ఒక్కసారిగా సత్య అంత కోపంగా మాట్లాడేసరికి ఆదిత్య కొంచెం కంగారు పడ్డాడు. ఆదిత్య, నేనెప్పటికీ నీ సత్యభామనే. నీకేం కావాలంటే అది ఇస్తాను. కానీ నువ్వు బాధగా ఉంటే మాత్రం నేను చూడలేను. ప్లీజ్ నాతో ఎప్పట్లా ప్రేమగా ఉండు అంది సత్య క్యూట్గా మొహం పెట్టి. సత్య చిన్నపిల్లలా ఫేస్ పెట్టేసరికి ఆదిత్య కూడా మనసులో ఉన్న దిగులు ఒక్క క్షణం పక్కన పెట్టి మనస్ఫూర్తిగా చిరునవ్వు నవ్వాడు. హమ్మయ్యా, నవ్వావా? ఈ చిన్నపాటి స్మైల్ కోసం ఎన్ని తిప్పలు పెట్టావు స్వామి, పద భోజనం చేద్దాం అంటూ వెళ్ళబోయింది సత్య. ఆదిత్య వెళుతున్న సత్య చెయ్యి పట్టుకొని ఆపాడు. ఏంటన్నట్టు చూసింది సత్య. ఏదైనా ఇస్తానని చెప్పి సైలెంట్గా వెళ్ళిపోతావేంటి అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆదిత్య అన్న మాటలకు అర్థమేమిటో తెలుసుకోవడానికి ఓ పది సెకండ్లు టైం పట్టింది సత్యకి. అర్థం అవ్వగానే తన మొహంపై కూడా చిరునవ్వు వచ్చింది. ఆహా, అయ్యగారు మళ్ళీ ట్రాక్లోకి వచ్చారే. నేనేదో నిన్ను హ్యాపీగా చేద్దామని అలా మాట్లాడాను, నువ్వెక్కువగా ఊహించుకోకుండా పద అంటూ నవ్వుతూ విడిపించుకుంది సత్య. అంటే నీ మానాన్ని నువ్వు రెచ్చగొట్టి వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అన్నాడు ఆదిత్య నవ్వుతూ.
ఊరుకోకపోతే ఏం చేస్తావేంటి అని అడిగింది సత్య కొంటెగా చూస్తూ. నువ్వే చెప్పావుగా ఇప్పుడు కూడా మనం భార్యాభర్తలమే అని. సో భర్తగా అధికారం ఉంది కాబట్టి ఏమైనా చేయగలను అంటూ సత్యని దగ్గరికి లాక్కున్నాడు ఆదిత్య. సరే, నీకెలా నచ్చితే అలాగే చేద్దుగాని, ముందైతే మామయ్య గారు కింద వెయిట్ చేస్తున్నారు, భోజనానికి వెళదాం పదా అంటూ ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టేసి పారిపోయింది సత్య. ఆదిత్య కూడా అప్పటికి తాత్కాలికంగా రాధ విషయం మర్చిపోయి సంతోషంగా కిందకొచ్చాడు. గౌతమ్ మరియు సంగీత ఎంతసేపటికి కిందకి రాకపోవడంతో పిలవడానికి పైకి వెళ్ళింది వాసంతి. రూమ్లో బెడ్డుపై గౌతమ్ పడుకుంటే తన గుండెలపై తల పెట్టుకుని సంగీత కూడా నిద్రపోయింది. ఆ దృశ్యం చూడగానే ఆశ్చర్యంగా భర్తని కేకేసింది వాసంతి. ఏంటి అరుస్తున్నావు అంటూ వచ్చిన సతీష్ భార్య చూసిన వైపు చూసి తను కూడా షాక్ అయ్యాడు. వీళ్ళేంటి ఇలా పడుకున్నారు అని అడిగాడు సతీష్ ఆశ్చర్యంగా. అదే కదా నాకు కూడా అర్థం కాంది. ఏమైనా పెళ్లి కాకుండా ఇలా కలిసి పడుకోవడం తప్పు, ఉండండి నిద్రలేపుతాను అంటూ వెళ్ళబోయింది వాసంతి. వాసు, వాళ్ళని డిస్టర్బ్ చెయ్యకు, వదిలేయ్. అయినా వాళ్ళేమీ చిన్నపిల్లలు కాదు కదా తెలియక హద్దులు దాటడానికి. పాపం మొన్నటి వరకు నేనే వాళ్ళని టెన్షన్ పెట్టాను. ఒకరికొకరు సొంతమయ్యారు అన్న ఆనందంలో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. పద మనం కూడా పడుకుందాం అన్నాడు సతీష్. రూమ్కి వెళ్ళిన సతీష్ బెడ్ సర్దడం వాసంతి గమనించింది. ఇంట్లో గాలి సరిగ్గా తగలడం లేదని మీరు వారం రోజులుగా టెర్రస్ పైన నిద్రపోతున్నారు కదా, మరి ఈరోజేంటి కొత్తగా రూమ్లో బెడ్ సర్దుతున్నారు అని అడిగింది వాసంతి అర్థం కాక. అదా, పైన దోమలు కుడుతున్నాయి, అందుకే ఈరోజు ఇక్కడే పడుకుంటాను అన్నాడు సతీష్ నవ్వుతూ. ఇన్ని రోజులు లేని దోమలు సడన్గా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి అంది వాసంతి ఆలోచిస్తూ. భార్య తెంగరితనానికి సతీష్ నవ్వుకున్నాడు. ఏమో తెలీదు కానీ ఊరికే కుట్టేస్తున్నాయి, అస్సలు ఆగట్లేదు అంటూ భార్యని బెడ్డుపైకి లాక్కున్నాడు సతీష్. భర్త మాటల్లో అసలు నిజమేంటో వాసంతికి అప్పుడు బల్బు వెలిగింది. ఓహో, ఇవి రక్తం తాగే దోమలు కాదన్నమాట, మనసులో దూరిన దొంగ దోమలు అంది వాసంతి కొంటెగా నవ్వుతూ. పర్వాలేదే, నీకు కూడా బుర్ర పనిచేస్తుంది అంటూ ఉత్సాహంగా భార్యని అల్లుకుపోయాడు సతీష్. సమయం ఉదయం ఎనిమిది గంటలు. రాధ తన బట్టలు వస్తువులు సర్దుకొని ఉత్సాహంగా కిందికి రావడం కృష్ణ మరియు వినయ్ చూశారు. ఏంటి రాధగారు, ఎక్కడికైనా టూర్ వెళుతున్నారా అని అడిగాడు వినయ్ అనుమానంగా.
అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఆదిత్య నా లవ్ యాక్సెప్ట్ చేశాడు. అందుకే నేను పర్మనెంట్గా తనింటికే వెళ్ళిపోతున్నాను అంది రాధ ఉత్సాహంగా. ఆ మాట వినగానే కృష్ణ మరియు వినయ్ ఇద్దరూ షాక్ అయ్యారు. ఏదేమైనా ఈరోజు నేను మళ్ళీ నా ఆదిత్యకి దగ్గరవబోతున్నాను అంటే దానికి కారణం మీరే. మీరే గనుక నన్ను సేవ్ చేసి ట్రీట్మెంట్ చేయించకపోయి ఉంటే నేనెప్పుడో చనిపోయి ఉండేదాన్ని. నా ప్రాణాల్ని, ప్రేమని నిలబెట్టిన మీకు thanks చెప్పడం కూడా చిన్న మాటే అవుతుంది. ఎనీవే, మీరెప్పుడైనా మా ఇంటికి రావచ్చు. మీకు ఏ చిన్న అవసరం వచ్చినా నాతో చెప్పండి. సరే, లేట్ అవుతుంది, వెళతాను, బాయ్ అంటూ ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధ. అప్పటి వరకు ఆశ్చర్యంగా చూస్తున్న వినయ్ తన పక్కనే బాధగా కూర్చున్న స్నేహితుణ్ణి చూశాడు. రే, నువ్వేంట్రా డల్ అయిపోయావు? నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది కదా, హ్యాపీగా ఉండు అన్నాడు వినయ్ ఉత్సాహంగా. నా భార్య నా కళ్ళ ముందే ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతుంటే నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలా అన్నాడు కృష్ణ బాధగా. అలా అంటావేంట్రా? రాధ ఆదిత్య దగ్గరికి వెళుతుందంటే సత్య నీకోసం వచ్చేస్తుందన్నట్టే కదా అన్నాడు వినయ్ అర్థం కాక. రేయ్, జీవితం అంటే టీవీ సీరియల్ కాదురా. ఈ ఛానల్లో నచ్చకపోతే ఇంకో ఛానల్ మార్చుకోవడానికి. నేను సత్యని ప్రేమించాను, కానీ ఎప్పటి వరకో తెలుసా? రాధ నా లైఫ్లోకి రానంత వరకు మాత్రమే. ఎప్పుడైతే నా చేతులతో రాధ మెళ్ళో మూడు ముళ్ళు వేశానో ఆ క్షణం నుంచి నా మనసులో, జీవితంలో తను మాత్రమే ఉంది. ఇప్పుడు తను నాతో లేకపోయినా తన జ్ఞాపకాలతో లైఫ్ లాంగ్ బ్రతికేస్తానేమో కానీ మళ్ళీ పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు అన్నాడు కృష్ణ కాన్ఫిడెంట్గా. కృష్ణ మాటలు వినగానే వినయ్కి చాలా కోపం వచ్చింది. రే, పిచ్చివాళ్లా మాట్లాడకురా. రాధని సంతోషంగా ఉంచడానికి నువ్వు నీ లైఫ్ త్యాగం చేయడం ఏంట్రా? సరే, నీ లైఫ్ నీ ఇష్టం, ఎలాగైనా చేసుకో. కానీ ఏ సంబంధం లేకుండా కేవలం నిన్ను ప్రేమించిన పాపానికి సత్య లైఫ్ కూడా నీలాగే మార్చేస్తున్నావు. తనకిష్టం లేకుండానే కాంట్రాక్ట్ మ్యారేజ్ చేయించావు. ఇప్పుడంతా బాగుంది అనుకుంటే మళ్ళీ నువ్వే ఆదిత్య లైఫ్లోకి రాధని పంపించి తనకి సత్యని దూరం చేస్తున్నావు. అటు ఆదిత్యతో ఉండలేక, ఇటు నీకు దగ్గరవ్వలేక తను ఒంటరిదైపోతుందిరా.
తన జీవితాన్ని అలా మార్చే అధికారం మాత్రం నీకు లేదురా అన్నాడు వినయ్ కోపంగా. చూడు బావా, రాధ నా భార్య అని ఒక్క నిజం చెప్తే సమస్యలన్నీ చిటికలో మాయమైపోతాయని నాకు కూడా తెలుసురా. కానీ అలా చేస్తే అంతకంటే ముందు రాధ ప్రాణం పోతుందిరా. అందుకే నా కళ్ళ ముందే నా జీవితం నాశనం అయిపోతున్నా ఏం మాట్లాడలేని ఉత్సవ విగ్రహంలా నిల్చున్నాను. కానీ ఎప్పటికైనా నా రాధ నా దగ్గరికే వస్తుందని మనసులో ఏదో మూల చిన్న ఆశ అయితే ఉందిరా అన్నాడు కృష్ణ. అది ఆశ కాదురా, భ్రమ. ఇంక నీ లైఫ్లో మిగిలింది అదొక్కటే. జీవితాంతం అలా కలలు కంటూ మిగిలిపో అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు వినయ్. కృష్ణ బాధగా అలాగే కూర్చుండిపోయాడు. రాధ ఆదిత్య ఇంటి ముందు ఆటో దిగింది. కొంచెం భయంగానే కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్ళింది. ఇంట్లో ఎవరూ కనబడకపోవడంతో ఆదిత్య అంటూ అరుస్తూ పిలిచింది. ఆ వాయిస్ వినగానే బెడ్డుపై నిద్రపోతున్న ఆదిత్య ఉలిక్కిపడి లేచాడు. పరిగెత్తుకుంటూ కిందికొచ్చాడు. అప్పటికే కిచెన్లో కాఫీ పెడుతున్న సత్య కూడా హాల్లోకొచ్చింది. ఏయ్, ఎవరు నువ్వు? మొత్తం లగేజ్తో దిగిపోయావు అని అడిగింది సత్య అర్థం కాక. రాధా, నువ్వెందుకు ఇంటికొచ్చావు అంటూ కంగారుగా దగ్గరికి వచ్చాడు ఆదిత్య. ఆదిత్య నోటి వెంట రాధా అన్న పేరు వినగానే ఆమె ఎవరో అర్థమై సత్య మనసు కలుక్కుమంది. అదేంటి, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసేశావు కదా, అందుకే వచ్చేశాను. ఇన్నాళ్ళు దూరంగా ఉన్నది చాలు కన్నయ్య, ఇంక నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను అంది రాధ ప్రేమగా ఆదిత్యని హత్తుకుంటూ. తన ఇంట్లో తన కళ్ళ ముందే వేరొక అమ్మాయి తన భర్తని అలా ప్రేమగా కౌగిలించుకోవడం సత్య చూడలేక మొహం తిప్పుకుంది. అది గమనించిన ఆదిత్య కంగారుగా రాధని దూరంగా నెట్టేశాడు. ఏయ్, నీకు అసలు బుద్ధుందా? చెప్పా పెట్టకుండా ఇంటికొచ్చేయడమేంటి? మన లవ్ విషయం ఇంట్లో ఎవరికీ తెలీదు. మెల్లగా అందరికీ చెప్పి ఒప్పిస్తాను. ఆ తర్వాత నేనే నిన్ను తీసుకొస్తాను. ఇప్పటికైతే వెళ్ళిపో అన్నాడు ఆదిత్య భయంగా సత్యవంక చూస్తూ. It's okay Aditya, నీకు వీలు కుదిరినప్పుడే చెప్పు. అంతవరకు నేను కూడా మన బంధం బయట పెట్టకుండా నీ స్నేహితురాలనని చెప్పుకుంటూ ఇక్కడే ఉండిపోతాను అంది రాధ ఉత్సాహంగా. దేవుడా, ఇది ఎలాగోలా ఇక్కడ పర్మనెంట్గా సెటిల్ అయిపోవాలని గట్టిగా ఫిక్స్ అయి వచ్చినట్టుంది. ఇప్పుడు నేనేం చెప్పినా రాధ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళదు. ఏం చేయాలరా బాబు అంటూ బాధగా సత్యవైపు చూశాడు ఆదిత్య. అప్పటి వరకు కష్టంగా కన్నీళ్లు ఆపుకుంటూ వాళ్ళని చూస్తున్న సత్య ఆదిత్య అంతరంగం అర్థం చేసుకుంది. దాందేముంది, ఎప్పటికైనా ఈ ఇంటికి రావలసిన మనిషే కదా నువ్వు, అదేదో ఇప్పుడే వచ్చేసావనుకో.
వెళ్ళి పైన రూమ్లో ఫ్రెష్ అవ్వు, ఇంట్లో వాళ్లతో నేను మాట్లాడతాను అంది సత్య లేని చిరునవ్వు కష్టంగా నవ్వుతూ. కరెక్ట్గా చెప్పావు. అవును, ఇంతకీ నువ్వెవరు అని అడిగింది రాధ అనుమానంగా. ఆ ప్రశ్నకు సత్యని ఏమని పరిచయం చేయాలో అర్థం కాలేదు ఆదిత్యకు. కంగారుగా సత్యవైపు చూశాడు. నేను ఆదిత్య వాళ్ళ అత్త కూతుర్ని. అలా సైలెంట్గా చూస్తావేంటి బావా, చెప్పు అంది సత్య ఆదిత్య వైపు చూస్తూ. సత్య తనని బావా అని పిలవడం ఆదిత్యకి చాలా నచ్చింది. కానీ అది కేవలం సిచ్యువేషన్ నుంచి బయటపడ్డానికి చెప్పిన అబద్ధమని అర్థమవగానే మనసంతా మళ్ళీ దిగులుగా మారిపోయింది. సరే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అంటూ ఆనందంగా తన సామాన్లు పట్టుకొని పైకి వెళ్ళిపోయింది రాధ. రాధ వెళ్ళాక సత్య మరియు ఆదిత్య మధ్య చాలాసేపు మౌనమే రాజ్యమేలింది. సత్య, గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, రాధ ఇలా సడన్గా ఎంట్రీ ఇస్తుందని నిజంగా నాకు తెలీదు అన్నాడు ఆదిత్య బాధగా. పర్వాలేదులే ఆదిత్య, ఎప్పటికైనా జరిగేది ఇదే కదా. తను మీ ఇంట్లో ఉండాలి, నేను బయటికి వెళ్ళిపోవాలి. కాకపోతే కనీసం గౌతమ్ పెళ్ళయ్యేంత వరకైనా మనకి కలిసి బ్రతకడానికి అవకాశం ఉంటుందని ఆశపడ్డాం. ఇప్పుడు మన లైఫ్లో ఆ ఛాన్స్ కూడా లేదని తేలిపోయింది. ఏది ఏమైనా ఇకపై గౌతమ్ పెళ్ళి అనుకున్నట్టు జరిగేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం విడిపోతామని, రాధని లైఫ్లోకి తిరిగి వచ్చేస్తుందని మన ఇంట్లో కానీ సంగీత ఇంట్లో కానీ ఎవరికీ అనుమానం రాకూడదు. అలాగే ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఇక నుంచి ఎంతో ముఖ్యమైతే తప్ప మనం ఎప్పట్లా చనువుగా ఉండకూడదు. ఎందుకంటే రాధకి మనం భార్యాభర్తలమని ఏమాత్రం అనుమానం వచ్చినా తన ప్రాణానికే ప్రమాదం. సో మనం సాధ్యమైనంత వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేయడమే అందరికీ మంచిది అంటూ బాధగా కన్నీళ్లు తుడుచుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది సత్య. ఒక పక్క తను దగ్గరయ్యాననే ఆనందంలో ఒక అమ్మాయి ఉత్సాహంగా పైన రెడీ అవుతుంది. మరొక పక్క తను దూరం అవుతున్నాడనే బాధలో ఇంకొక అమ్మాయి కిచెన్లో మౌనంగా ఏడుస్తుంది. ఇద్దరిలో తనెవరికి అన్యాయం చేస్తున్నాడో, తను తీసుకున్న నిర్ణయం ముందు ముందు ఇంకెన్ని విపత్తులు తీసుకొస్తుందో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోయాడు ఆదిత్య. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని ఇరవై తొమ్మిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ముప్పయో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.